Hi friends, welcome to Telangana TET and DSC social inter content classes. So ఇది ఇంటర్కి సంబంధించి రాజ్యాంగ పరిషత్ భారత రాజ్యాంగ రూపకల్పన. సో రాజ్యాంగాన్ని రూపొందించేటప్పుడు ఏ ఏ దేశాల నుంచి ఏ ఏ అంశాలని తీసుకున్నారు, సో అదేవిధంగా రాజ్యాంగ రచనా కమిటీ గురించి ఈ లెసన్. సో మీరు ఫోన్లో చూస్తూ చదవడానికి సో చాలా ఈజీగా ఉంటుంది, ఎక్కువగా నేర్చుకోగలుగుతారు, వేగంగా నేర్చుకోగలుగుతారు. సో అవసరమైన చోటల్లా నేను వివరణలు ఇస్తూ వెళ్తాను. సో చూద్దాం. సో అలానే ఎవరికైనా 5th to inter వరకు ఉన్న ఈ ఫుల్ కోర్స్ కావాలి అనుకుంటే కింద డిస్క్రిప్షన్లో shashi academy app link ఉంటుంది. యాప్ ఇన్స్టాల్ చేసి స్టోర్లోకి వెళ్తే మీకు కోర్స్ కనబడుతుంది. సో దీంట్లో నేను ముందుగా ఇంటర్వ్యూ కంప్లీట్ చేస్తాను. ఇంటర్వ్యూ కంప్లీట్ అయిన తర్వాత మిగిలినవి నేను ఇవ్వడం జరుగుతుంది. సో ఈ కోర్సులో already Indian history, Telangana history complete అయింది. సో చూద్దాం. రాజ్యాంగ పరిషత్ భారత రాజ్యాంగ రూపకల్పన. భారత రాజ్యాంగాన్ని రూపొందించినది రాజ్యాంగ పరిషత్. రాజ్యాంగ పరిషత్తు ప్రజల ద్వారా ఎన్నికైంది. రాజ్యాంగ పరిషత్తులో సమాలోచనల ఫలితంగా రాజ్యాంగం రూపొందింది. రాజ్యాంగ పరిషత్తుకు ఎన్నికలు జరిగిన సంవత్సరం 1946 జూలై. రాజ్యాంగ పరిషత్తులో ఉన్న మొత్తం ప్రతినిధుల సంఖ్య 389. వీరిలో ఈ 389 మందిలో 292 మంది బ్రిటిష్ పాలిత ప్రాంతాలకు, 93 మంది సంస్థానాధీశులకు, సంస్థాన పాలకులకు, నలుగురు చీఫ్ కమిషనర్ ప్రావిన్స్లకు ప్రాతినిధ్యం వహించారు. సో వీటన్నిటిని కలిపితే 389 మంది అవుతారు. వీరిలో బ్రిటిష్ పాలిత ప్రాంతాలకు చెందిన 292 మంది. సో ఇక్కడున్న 292 మంది బ్రిటిష్ పాలిత ప్రాంతాలకు ప్రాతినిధ్యం వహించారు. సో ఈ 292 ప్రతినిధుల్లో 210 మంది సాధారణ స్థానాల నుండి, 78 మంది ముస్లిం స్థానాల నుండి, మిగిలిన నలుగురు సిక్కుల స్థానాల నుండి ఎన్నికయ్యారు ఈ 292 మందిలో. సో ఇవన్నీ కలిపితే 292 మంది బ్రిటిష్ పాలిత ప్రాంతాలకు చెందిన వారు వస్తారు. సో అదేవిధంగా రాజ్యాంగ పరిషత్కి జరిగిన ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ 199 స్థానాల్లో, యూనియనిస్ట్ పార్టీ ఆఫ్ పంజాబ్ 2 స్థానాల్లో, కమ్యూనిస్టులు 1 స్థానంలో, షెడ్యూల్డ్ కులాల సమాఖ్య 2 స్థానాల్లో, స్వతంత్రులు 6 స్థానాల్లో, మొత్తం 210 సాధారణ స్థానాల్లో గెలుపొందారు. సో ఇక్కడ 210 మంది సాధారణ స్థానాలు తీసుకుంటే ఇందులో Congress party 199, Unionist Party of Punjab 2, కమ్యూనిస్టులు 1, షెడ్యూల్డ్ కులాల సమాఖ్య 2, స్వతంత్రులు 6. సో మొత్తం కలిపితే 210 అవుతుంది. సో ఈ 210 సాధారణ స్థానాలు, 210 మంది ఈ సాధారణ స్థానాల నుండి ఎన్నికయ్యారు. బ్రిటిష్ పాలిత ప్రాంతాలకు చెందిన 292 మంది ప్రతినిధుల్లో 210 మంది సాధారణ స్థానాలకు ఎన్నికయ్యారు. సో వీటిలో ఏ పార్టీ నుంచి ఎంతమంది అనేది ఇచ్చారు. సో వీటికి సంబంధించి నేను టేబుల్స్లో కూడా క్లియర్గా వేసి ఇవ్వడం జరుగుతుంది. ఇక 78 ముస్లిం స్థానాల్లో ఇక్కడ చూసుకుంటే 78 మంది ముస్లిం స్థానాల నుండి గెలిచారు. సో ఇక్కడ చూసుకుంటే ఈ 78 మంది ముస్లిం స్థానాల్లో ముస్లిం లీగ్ 73 స్థానాల్లో, కాంగ్రెస్ 3 స్థానాల్లో, Unionist Party of Punjab, Praja Party of Bengal ఒక్కొక్క స్థానంలో గెలుపొందాయి. సో 73 + 3 76 ప్లస్ ఇక్కడ ఒకటి ఇక్కడ ఒకటి, మొత్తం 78 ముస్లిం స్థానాల్లో. సో 73 ముస్లిం లీగ్, 3 స్థానాల్లో కాంగ్రెస్, ఒక స్థానం యూనియనిస్ట్ పార్టీ ఆఫ్ పంజాబ్, ఇంకొకటి ప్రజా పార్టీ ఆఫ్ బెంగాల్ గెలుపొందాయి. దీని ఫలితంగా రాజ్యాంగ పరిషత్తులో కాంగ్రెస్ పార్టీ యొక్క బలం 202కు పెరిగింది. ఎందుకంటే కాంగ్రెస్ సాధారణ స్థానాల్లో సో ఇక్కడ 199 స్థానాల్లో గెలుపొందింది. సో ఇక్కడ సాధారణ స్థానాలకు సంబంధించి 199 స్థానాల్లో గెలుపొందింది. ఇక్కడ మళ్ళీ ముస్లిం స్థానాల్లో 3 స్థానాల్లో గెలుపొంది 202కు కాంగ్రెస్ బలం అనేది పెరిగింది. సో టేబుల్లో వేస్తే మీకు క్లియర్గా అర్థమవుతుంది. సో నెక్స్ట్ వీడియోస్లో నేను టేబుల్స్లో ఇస్తాను. ఆ తర్వాత బ్రిటిష్ ప్రభుత్వం సెప్టెంబర్ 6, 1946న ఒక ప్రకటన చేస్తూ తాము ఏ సామాజిక వర్గాన్ని కానీ లేదా మతాన్ని కానీ రాజ్యాంగాన్ని ఆమోదించమని బలవంతం చేయలేమని బ్రిటిష్ ప్రభుత్వం ప్రకటించింది. సో ఈ ప్రకటనకు అనుగుణంగానే ముస్లిం లీగ్ సభ్యులు రాజ్యాంగ సభకు హాజరు కావడానికి తిరస్కరించారు. ఆ తర్వాత తమకు మరొక రాజ్యాంగ పరిషత్ ఉండాలి అని ముస్లిం లీగ్ పట్టుబట్టింది. రాజ్యాంగ పరిషత్ తొలి సమావేశం జరిగిన తేదీ డిసెంబర్ 9, 1946. రాజ్యాంగ పరిషత్కి తాత్కాలిక స్పీకర్గా అంటే ప్రొటెం స్పీకర్గా వ్యవహరించినది సచ్చిదానంద సిన్హా. జవహర్లాల్ నెహ్రూ చారిత్రాత్మక లక్ష్యాల తీర్మానాన్ని అంటే ఇంగ్లీష్లో ఆబ్జెక్టివ్ రిజల్యూషన్ని రాజ్యాంగ పరిషత్తులో ప్రవేశపెట్టిన తేదీ డిసెంబర్ 13, 1946. భారత్ని ఒక సార్వభౌమాధికార, స్వతంత్ర, ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యంగా రూపొందించమని నెహ్రూ రాజ్యాంగ పరిషత్కి విన్నవించాడు. ఆ తర్వాత బాబు రాజేంద్ర ప్రసాద్ రాజ్యాంగ పరిషత్కి అధ్యక్షుడిగా ఎన్నికయ్యాడు. లార్డ్ మౌంట్ బాటెన్ జూన్ 3, 1947న దేశ విభజన ప్రకటన చేయడంతో రాజ్యాంగ పరిషత్ యొక్క స్వరూప స్వభావాలు అనేవి మారిపోయాయి. భారత విభజన తర్వాత ముస్లిం లీగ్ వేరు పడడంతో రాజ్యాంగ పరిషత్ స్వరూప స్వభావాలు మారాయి. భారత విభజన తర్వాత ముస్లిం లీగ్ వేరు పడడంతో రాజ్యాంగ పరిషత్ యొక్క సంఖ్యాబలం అనేది గణనీయంగా తగ్గింది. రాజ్యాంగ పరిషత్తులో కాంగ్రెస్ పార్టీ ఆధిక్యత అనేది బలోపేతం అయింది. భారత్కి ఆగస్టు 15, 1947న స్వాతంత్ర్యం సిద్ధించడంతో రాజ్యాంగ రచనా ప్రక్రియ వేగవంతం అయింది. ఎంతోమంది మేధావులు జవహర్లాల్ నెహ్రూ, రాజేంద్ర ప్రసాద్, డాక్టర్ బిఆర్ అంబేద్కర్, మౌలానా ఆజాద్, శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ, దుర్గాబాయి దేశ్ముఖ్, సరోజినీ నాయుడు, విజయలక్ష్మి పండిట్, రాజ్ కుమారి అమృత్ కౌర్, జగ్జీవన్ రామ్ తదితరులు ఎంతోమంది రాజ్యాంగ రచనా ప్రక్రియలో క్రియాశీలంగా పాల్గొన్నారు. రాజ్యాంగ పరిషత్తు రాజ్యాంగ రచన కోసం 22 కమిటీలను ఏర్పరచింది. వీటిల్లో రాజ్యాంగ ముసాయిదా కమిటీకి నాయకత్వం వహించినది డాక్టర్ బిఆర్ అంబేద్కర్. రాజ్యాంగ పరిషత్తులోని 22 కమిటీల్లో 10 విధాన నిర్ణాయక కమిటీలు కాగా 12 విషయ నిర్ణాయక కమిటీలు ఉన్నాయి. వీటిల్లో ప్రధానమైనవి, సో రాజ్యాంగ పరిషత్తులో ఉన్న ప్రధాన కమిటీల్లో 12 ఇచ్చారు బుక్లో, అవి చూద్దాం. కేంద్ర ప్రభుత్వ అధికారాల కమిటీ అధ్యక్షులు జవహర్లాల్ నెహ్రూ, కేంద్ర రాజ్యాంగ విధాన కమిటీ అధ్యక్షులు జవహర్లాల్ నెహ్రూ, రాష్ట్ర అంటే ప్రొవిన్షియల్ రాజ్యాంగ విధాన కమిటీ వల్లభాయ్ పటేల్, ముసాయిదా రాజ్యాంగ రచనా కమిటీ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, ప్రాథమిక హక్కుల సబ్ కమిటీ, ఇది సలహా సంఘంలో ఉప కమిటీ, ప్రాథమిక హక్కుల సబ్ కమిటీ, దీని అధ్యక్షులు జేబి కృపలాని, అల్పసంఖ్యాక వర్గాల ఉపసంఘం అధ్యక్షుడు హెచ్సి ముఖర్జీ, గిరిజన ప్రాంతాల సబ్ కమిటీ, ఇది కూడా సలహా సంఘంలో ఉప కమిటీ, గిరిజన ప్రాంతాల సబ్ కమిటీ అధ్యక్షుడు గోపీనాథ్ బార్డోలోయ్, మినహాయింపు ప్రాంతాల సబ్ కమిటీ, ఇది కూడా సలహా సంఘంలో ఉప కమిటీ, దీని అధ్యక్షుడు ఏవి టక్కర్, విధాన నిబంధన కమిటీ అధ్యక్షుడు విధాన నిబంధన కమిటీ అధ్యక్షుడు రాజేంద్ర ప్రసాద్, రాష్ట్రాలతో సంప్రదింపులు జరిపే కమిటీ స్టేట్స్ కమిటీ అధ్యక్షుడు జవహర్లాల్ నెహ్రూ, సభా వ్యవహారాల పర్యవేక్షణ కమిటీ స్టీరింగ్ కమిటీ, కొన్ని కొన్నిసార్లు డైరెక్ట్ స్టీరింగ్ కమిటీ అని ఇస్తారు, గుర్తుపెట్టుకోండి, రాజేంద్ర ప్రసాద్, సలహా సంఘం అధ్యక్షుడు వల్లభాయ్ పటేల్. సో మీరు ఇక్కడ చూస్తే కేంద్రం కేంద్రం అనున్న వాటికి నెహ్రూ, సో రాష్ట్రాలు రాష్ట్రాలు అనున్న వాటికి కూడా నెహ్రూ అనుంది. సో గుర్తుపెట్టుకోండి, నెహ్రూ కేంద్రంకి సంబంధించి అధ్యక్షుడు, ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. రాష్ట్రాలకు సంబంధించి సంప్రదింపులు జరిపే స్టేట్స్ కమిటీకి అధ్యక్షుడు నెహ్రూ. సో ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకోండి, వీటి గురించి అడుగుతూ ఉంటారు. సో ఎక్కువగా ప్రాథమిక హక్కుల సబ్ కమిటీ అధ్యక్షుడు ఎవరని అడిగారు, జేబీ కృపలాని. సో ముసాయిదా రాజ్యాంగ రచనా కమిటీ అధ్యక్షుడు అనేది క్వశ్చన్ కూడా చాలాసార్లు వచ్చింది, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. సో చూద్దాం, ముసాయిదా రాజ్యాంగ రచనా కమిటీ రాజ్యాంగ పరిషత్తు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చైర్మన్గా ముసాయిదా రాజ్యాంగ రచనా కమిటీని ఏర్పరిచింది. ఈ కమిటీలో సభ్యులు Alladi Krishnaswami Iyer, N Gopalaswami Ayyangar, Syed Saadulla, doctor KM Munshi, BL Mitter, DP Khaitan ఈ కమిటీలో సభ్యులు. ఆ తర్వాత రాజ్యాంగ పరిషత్ అధ్యక్షుడు బిఎల్ మిట్టర్ స్థానంలో మరొక సభ్యుడైన ఎన్ మాధవరావుని కమిటీలోకి నామినేట్ చేశాడు రాజ్యాంగ పరిషత్ అధ్యక్షుడు అయిన డాక్టర్ రాజేంద్ర ప్రసాద్.
అనారోగ్య కారణాల వల్ల బిఎల్ మిట్టర్ రాజీనామా చేశారు. ఇతని స్థానంలోకి ఎన్ మాధవరావుని కమిటీలోకి నామినేట్ చేశారు. సో ఇది చాలా చాలా ఇంపార్టెంట్. అలాగే డిపి ఖైతాన్ మరణం వల్ల ఖాళీ అయిన స్థానంలో ప్రఖ్యాత న్యాయవేత్త అయిన టిటి కృష్ణమాచారిని నియమించారు. ఇది కూడా చాలా చాలా ఇంపార్టెంట్. బెనగల్ నరసింహారావు కమిటీకి ప్రధాన రాజ్యాంగ సలహాదారుగా వ్యవహరించాడు. రాజ్యాంగ పరిషత్ రాజ్యాంగ ముసాయిదాను తయారు చేసి ప్రజల్లో విస్తృతమైన చర్చ కోసం ఫిబ్రవరి 1948న ఈ ముసాయిదాను విడుదల చేసింది. ఫలితంగా 7635 సవరణలు ప్రతిపాదించగా వాటిలో 2473 సవరణలు ఆమోదం పొందాయి. రాజ్యాంగ ముసాయిదాను నవంబర్ 14, 1949 నుండి నవంబర్ 26, 1949 వరకు నిబంధనల క్రమంలో అతి సునిశితంగా అధ్యయనం చేసిన తర్వాత భారత రాజ్యాంగాన్ని రాజ్యాంగ సభ నవంబర్ 26, 1949న ఆమోదించింది. ఇది అమల్లోకి వచ్చిన తేదీ జనవరి 26, 1950న. సో ఆమోదం 1949 నవంబర్ 26, అమల్లోకి వచ్చింది 1950 జనవరి 26. సో ఇక్కడ ఇంకొకటి గుర్తుపెట్టుకోండి, భారతదేశం సో రాజ్యాంగ సభ రాజ్యాంగాన్ని ఆమోదించిన నవంబర్ 26వ తేదీని మనం రాజ్యాంగ దినోత్సవంగా జరుపుకుంటాం. నవంబర్ 26వ తేదీని రాజ్యాంగ దినోత్సవంగా జరుపుకుంటాం. అదే జనవరి 26ని రిపబ్లిక్ డే, గణతంత్ర దినోత్సవంగా జరుపుకుంటాం. భారత రాజ్యాంగ మూలాధారాలు. భారత రాజ్యాంగాన్ని అనేక ఆధారాల ప్రాతిపదికన తయారు చేశారు. ప్రపంచంలోని అనేక ప్రసిద్ధమైన రాజ్యాంగాల్లోని విశిష్టమైన లక్షణాల్ని భారత రాజ్యాంగంలో పొందుపరిచారు. ఇతర రాజ్యాంగాల నుండి నిబంధనలను, లక్షణాలను స్వీకరించడంలో రాజ్యాంగ నిర్మాతలు ఎంతో జాగ్రత్తని వహించారు. భారతదేశ పరిస్థితులకు సరిపోయే నిబంధనల్ని మాత్రమే స్వీకరించి ప్రతికూలమైన లక్షణాల్ని వదిలేశారు. భారత రాజ్యాంగంపై గల విశిష్టమైన ప్రభావాలు, ఆధారాల్ని ఈ క్రింది విధంగా పేర్కొనవచ్చు. సో ఎక్కడెక్కడి నుంచి ఏమేం తీసుకున్నారో చూద్దాం. అంశాల్ని, ఏమేమి అంశాల్ని రాజ్యాంగంలోకి గ్రహించారో చూద్దాం. సో భారత ప్రభుత్వ చట్టాలు 1935. రాజ్యాంగంలోని చాలా చాలా అంశాల్ని భారత ప్రభుత్వ చట్టం 1935 నుండి స్వీకరించారు. సో అఖిల భారత సమాఖ్య వ్యవస్థ, Union Public Service Commission, governor, ఏకీకృత న్యాయ వ్యవస్థ. సో వీటిలో కొన్నింటిని పరిగణనలోకి తీసుకున్నారు. బ్రిటిష్ రాజ్యాంగం, పార్లమెంటరీ సంప్రదాయాలు, సమన్యాయ పాలన, క్యాబినెట్ ప్రభుత్వం, శాసన నిర్మాణ శాఖ కార్యనిర్వాహక వర్గ సంబంధాలు, ఏక పౌరసత్వం, నామమాత్రపు కార్యనిర్వాహక అధికారం తదితర అంశాలు, వెస్ట్ మినిస్టర్ నమూనా, ద్వి సభా పద్ధతి, రిట్ అధికారాలు మొదలైనవి అన్నీ కూడా బ్రిటిష్ రాజ్యాంగం నుండి గ్రహించారు. అమెరికా రాజ్యాంగం నుండి ప్రాథమిక హక్కులు, న్యాయ సమీక్షాధికారం, రాష్ట్రపతిని తొలగించే మహాభియోగ తీర్మానం, రాష్ట్రపతి ఉపరాష్ట్రపతి తొలగింపు ప్రక్రియ పద్ధతులు మొదలైన అంశాలకు సంబంధించిన నిబంధనల్ని అమెరికా రాజ్యాంగం నుండి స్వీకరించారు. ఐర్లాండ్ రాజ్యాంగం ఆదేశక సూత్రాలకు సంబంధించిన అంశాల్ని ఐర్లాండ్ రాజ్యాంగం నుండి గ్రహించారు. జర్మనీ రాజ్యాంగం రాష్ట్రపతి అత్యవసర పరిస్థితి అధికారాలకు సంబంధించిన నిబంధనల్ని, రాష్ట్రపతి ఎన్నిక పద్ధతిని, రాజ్యసభకు నామినేట్ సభ్యుల్ని నియమించడం గురించి జర్మనీ రాజ్యాంగం నుండి గ్రహించారు. ఆస్ట్రేలియా రాజ్యాంగం నుండి ఉమ్మడి జాబితా, వ్యాపార వాణిజ్యాలు, రవాణా, పార్లమెంట్ ఉభయ సభల సంయుక్త సమావేశం మొదలైన అంశాల్ని ఆస్ట్రేలియా రాజ్యాంగం నుండి గ్రహించారు. జపాన్ రాజ్యాంగం నుండి జీవించే హక్కు మరియు స్వేచ్ఛా హక్కుకు సంబంధించిన నిర్వర్తన నిబంధన, చట్టం నిర్ధారించిన పద్ధతిని జపాన్ రాజ్యాంగం నుండి గ్రహించారు. ఇక్కడ నిర్వర్తన నిబంధన అంటే రాజ్యాంగంలో ఉన్న హక్కులు, స్వేచ్ఛలు మరియు ఇతర ముఖ్యమైన అంశాల్ని క్రమబద్ధీకరించడానికి ప్రత్యేకంగా అమలు చేసే పద్ధతుల్ని నిర్వర్తన నిబంధన అంటారు. సో కెనడా రాజ్యాంగం శక్తివంతమైన కేంద్రంతో గల సమాఖ్య వ్యవస్థ స్వరూపం, అవశిష్ట అధికారాలు, సుప్రీంకోర్టు సలహాపూరక అధికారాలు, గవర్నర్ నియామకం, సో ఇవన్నీ కూడా కెనడా రాజ్యాంగం నుండి గ్రహించారు. దక్షిణాఫ్రికా రాజ్యాంగం రాజ్యాంగ సవరణ పద్ధతికి సంబంధించిన అంశాలు, రాజ్యసభ సభ్యుల ఎన్నిక పద్ధతిని దక్షిణాఫ్రికా రాజ్యాంగం నుండి గ్రహించారు. ఫ్రెంచి రాజ్యాంగం గణతంత్ర రాజ్య భావన, స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వం తదితర ఆదర్శాల్ని ఫ్రెంచి రాజ్యాంగం నుండి గ్రహించారు. భారత రాజ్యాంగం ఇతర ముఖ్యాంశాలు. భారత రాజ్యాంగంలోని ఎన్నో నిబంధనల్ని, లక్షణాల్ని ఇతర రాజ్యాంగాల ఆధారంగా రూపొందించడంతో దీన్ని అరువుల మూటగా కొద్దిమంది విమర్శించారు. అయితే భారత రాజ్యాంగ నిర్మాతలు ఈ నిబంధనల్ని, లక్షణాల్ని భారతీయ సాంఘిక, ఆర్థిక, రాజకీయ పరిస్థితులకు అనుగుణంగా మలచి వినూత్నంగా రూపొందించారు. భారత రాజ్యాంగపు సంగ్రహణాత్మక వివరణ పరిమాణం దృష్టిలో దీన్ని ఐరావతంలాగా ఉంటుందని కొద్దిమంది పేర్కొంటారు.